Hi friends, welcome to our channel. నా ఛానల్లో ఒక బ్రదరు చాలా చక్కగా అద్భుతంగా కామెంట్ చేసిండు. ఆ కామెంట్ చదివితే నాకు కూడా అనిపించింది, నిజంగా యూట్యూబ్ చూసే వాళ్ళలో చాలామంది రాజకీయ పరిజ్ఞానము, ఆలోచన, రాజకీయం పైన వాళ్ళకున్న అభిప్రాయము, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం పైన పూర్తి గ్రిప్ ఉన్న వాళ్ళు ఈ పొలిటికల్ న్యూస్ చూస్తూ ఉంటారు. నేను అనుకున్నాను చాలామంది పిచ్చి వాళ్ళు, వెర్రి వాళ్ళు వచ్చేసి బ్యాడ్గా కామెంట్ చేస్తూ పోతూ ఉంటారు. కానీ మనం ఇంత కష్టపడి వీడియోలు చేస్తూ ఉంటాము, సమాజానికి ఉపయోగపడేది, ప్రజలకు ఉపయోగపడేది, మనం సమాజం కోసమే మంచి వీడియోలు చేయాలా, ప్రజల కోసం మంచి వీడియోలు చేయాలా, ప్రభుత్వం ఇచ్చిన హామీలపై ప్రజలకు అవగాహన కల్పించాలా, ప్రజలకు ఏ విధమైన మోసపూరిత హామీలు ఇచ్చి రాజ్యాధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు ప్రజలకు హామీలు నెరవేరుస్తుంది 100 రోజులల్లా? ఈ 100 రోజులు అనే మాట నిజంగా 100 రోజులల్లా నెరవేరుస్తుందా? 100 రోజులు అనే మాట బోగసా, లేకపోతే మొత్తం అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారా అనే విషయాన్ని ప్రజలకు తెలియజేయాలనే విషయం ద్వారా ప్రతిరోజు నేను వీడియోలు చేస్తూనే ఉన్నాను. చాలామంది, కొంతమంది మన ఛానళ్ళకి వచ్చే మురిగే కుక్కలు ఉంటాయి, అవి తీన్మార్ మల్లి కానీ కుక్కలు, కొంతమంది కుక్కలు ఉంటాయి, వాళ్ళు బ్యాడ్గా పెడతారు, మూసుకోమని అదని ఇదని పెడతారు. వాటిని చదవబుద్ధి కాదు, అలాంటి వాటికి రిప్లై కూడా ఇవ్వబుద్ధి కాదు. ఒక సహోదరుడు చాలా మంచిగా కామెంటు హ్యాపీగా అనిపించింది. తను ఏం పెట్టిండంటే, అతని పేరు నవీన్, అతను ఏం పెట్టిండంటే, నేను యూట్యూబ్లో ఒక పోల్ పెట్టిన, ఈ నెల రోజుల పరిపాలన ఎలా ఉంది, రేవంత్ రెడ్డి గారి నెల రోజుల పరిపాలన ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ పెట్టిన. బాగుంది, చాలా బాగుంది, బాగోలేదు, ఇప్పుడే చెప్పలేమనే ఆప్షన్స్ ఇచ్చి నేను పోల్ పెట్టిన. అందులో ఒక అతను వచ్చేసి ఈ నవీన్ రెడ్డి తన అభిప్రాయాన్ని మన కామెంట్ రూపకంగా రాసి మన ఛానల్లో పోస్ట్ చేసిండు కామెంట్ను. దాంట్లో అతను పెట్టిండు కదా, ఏమి బాగుందంటే ఏం చెప్తాం బ్రదర్, డిసెంబర్ 9వ తేదీన రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు ఈ రేవంత్ రెడ్డి. kcr పరిపాలనలో ఉన్నప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండి 2 లక్షల రుణమాఫీ వెళ్ళి మీ బ్యాంక్లో తీసుకొనండి, kcr 2 లక్షల రూపాయలు మీకు రైతు రుణంగా ఇస్తున్నాడు, రైతు వ్యవసాయ రుణాల కింద kcr 2 లక్షల రూపాయలు ఇస్తున్నాడు, మీరు వెళ్ళి ఈ 2 లక్షల రూపాయలు తీసుకోండి అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి రైతులను రెచ్చగొట్టి ప్రతి రైతు 2 లక్షల రూపాయల వ్యవసాయ రైతు రుణాన్ని తీసుకునే విధంగా ప్రేరేపించి ఇప్పుడు అధికారంలోకి రాగానే డిసెంబర్ 9వ తారీఖు నాడు మీ రైతులందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 97 లక్షల మంది రైతులందరికీ రైతు రుణమాఫీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 97 లక్షల మంది రైతులకు డిసెంబర్ 9వ తారీఖున రైతులందరికీ 2 లక్షల రూపాయలు మొత్తాన్ని ఒకే దాఫాల మీకు మాఫీ చేస్తానని చెప్పేసి రైతులకు హామీ ఇచ్చిండు ఈ రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి డిసెంబర్ 9వ తారీఖు రైతు రుణమాఫీని 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తానన్నాడు. ఇంతవరకు కూడా రైతు రుణమాఫీ జరగలే బ్రదర్. ఏం బాగున్నదని చెప్పాలా? ఫిబ్రవరి మొదటి వారంలో గ్రూప్ 1 నోటిఫికేషన్ అన్నాడు. ఫిబ్రవరి మొదటి వారానికి ఎంతో దూరం లేదు, ఇంకొక 2 దినాలైతే ఫిబ్రవరి మొదటి వారం వస్తుంది. ఇంతవరకు గ్రూప్ 1 నోటిఫికేషన్ లేదు. 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అన్నాడు. 100 రోజుల్లో 6 గ్యారంటీల హామీలన్నీ నెరవేరుస్తాన్నాడు. ఇప్పటికే 60 రోజుల దాటిపోయింది, మిగిలి ఉన్నది 40 రోజులే బ్రదర్. ఏం బాగున్నది ఈ పాలన అంటే మేము ఏం చెప్పాలి? కనీసం వీసా ఇంటర్వ్యూకు కూడా పనికి రాని ఇంగ్లీష్లో మాట్లాడుతున్న ఈ ముఖ్యమంత్రి దావోస్కు వెళ్ళి దావోస్లో తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడి తెలంగాణ ప్రజలు ఇంత దయనీయ స్థితిలో ఇంగ్లీష్ రాని పరిస్థితిలో ఉన్న ముఖ్యమంత్రి ఎన్నుకున్నారా అని చెప్పేసి పరువు పోగొట్టిన పరిస్థితిని మీరు చూడలేదా బ్రదర్ అని తన కామెంట్ రూపకంగా నాకు తెలియజేసిండు. మళ్ళీ ఏమంటున్నాడంటే అతను అన్ని నెరవేర్చలేని హామీలు ఇచ్చిండు, కాంగ్రెస్ పార్టీ వల్ల కాని హామీలు ఇచ్చిండు, అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ప్రజలలో చైతన్యవంతులు చేద్దామని ఆలోచన చేసినా కూడా ప్రజలు ఇంకా ప్రభుత్వము ఏదో చేస్తుంది, ఇంకా ప్రభుత్వము ఇంకా చేస్తుంది అని ఆశతో ఉన్నారు. కానీ వాళ్ళకు నెల రోజుల లోపట్లోనే తెలిసిపోయింది ఈ ప్రభుత్వం కూడా ఏమి చెయ్యలేదు, ఏమీ చెయ్యదు అని కూడా తెలిసిందని చెప్పేసి తన కామెంట్ రూపకంగా తెలియజేసిండు. ఆ నవీన్ రాసిన కామెంట్లో కొన్ని విషయాలు నేను పరిగణలోకి తీసుకుంటే, ఒకటి మెయిన్గా రైతు రుణమాఫీ. రైతు డిసెంబర్ 9 నాడు 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఎట్ ఏ టైంలా మేము మాఫీ చేస్తాం, బ్యాంకులకు వెళ్ళి 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ తీసుకోండి అని రైతులను రుణమాఫీ తీసుకునే విధంగా ప్రేరేపించే మాటలతో మాట్లాడిన రేవంత్ రెడ్డి ఈరోజు రైతు రుణమాఫీని నువ్వు ఎందుకు రైతు రుణమాఫీ మాఫీ చేయడం లేదు, బ్యాంకులలో ఉన్న రైతుల అప్పులు మీరు ఎందుకు క్లియర్ చేయడం లేదు అనేది ఒకసారి మీరు ప్రజలకు చెప్పవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా రైతు భరోసా కింద 15,000 రూపాయలు ఇస్తానన్నారు. 15,000 రూపాయలు ఇచ్చడమో కాదు, 10 రూపాయలు కూడా వారి అకౌంట్లో పడతలేదు అని చెప్పి అన్ని జిల్లాలలో ఉన్న రైతులు ఇప్పటికే బాధపడతారు, ఇప్పటికే చాలా బాధపడతారు. కరెంటు అవసరం లేదు, 24 గంటల కరెంటు వ్యవసాయానికి అవసరం లేదు, కరెంటు ఇవ్వాల్సింది వ్యవసాయానికి 4కెళ్ళి 5 గంటలే అన్నారు. కనీసం వ్యవసాయానికి కూడా 4 నుంచి 5 గంటల కరెంటు వస్తలేదని బాధపడుతున్నారు రైతులు.
10 HP, 15 HP మోటార్లు పెట్టాలని చెప్పిర్రు. మోటార్లు అంత అవసరం లేదు, బాయికాడ కేవలం 5 నుండి 6 HPల మోటార్ సరిపోతుందని రైతులు అభిప్రాయపడ్డారు. ఇన్ని విధాలుగా అచ్చిరాని మాటలతో నోటికి ఏది వస్తే అదే నిజమన్నట్టు నమ్మించి ప్రజలను మోసం చేసి ప్రభుత్వంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు, ఒక్కసారి రైతు రుణమాఫీ మీద మీరు సమీక్ష జరపండి. రైతు రుణమాఫీ మీద మీరు రివ్యూ మీటింగ్ పెట్టండి. రైతుల గురించి పద్ధతిగా మాట్లాడాలని మీ ప్రభుత్వంలో ఉన్న క్యాబినెట్ మినిస్టర్స్కి, మీ పార్టీలో ఉన్న తీన్మార్ మల్లిగా నసొంటోళ్ళకు ఒక్కసారి చెప్పండి, భయం ఉండేటట్టు. ఎందుకంటే రైతులు అన్నవారు అమాయకులు. రైతు అనేవారు లేకపోతే భారతదేశ సమాజం కానీ తెలంగాణ సమాజం కానీ యావత్తు ప్రపంచమే లేదు రైతు లేడంటే. ఈ రోజున ఫ్రాన్స్ దేశంలో రైతులకు అక్కడ గవర్నమెంటు ఒక 2 పాలసీలను అగేనిస్ట్గా చేసింది. కోపం వచ్చి అక్కడ టమాటా పండించే రైతులు రెస్టారెంట్ల మీద దాడులు చేశారు. ఫ్రాన్స్ దేశంలో టమాటాలు పండించే రైతులు రెస్టారెంట్ల మీద దాడులు చేసిండ్రు. మరి రెస్టారెంట్ల మీద దాడులు చేసిండ్రు, రెస్టారెంట్ సాసును ఎక్కువ తీసుకొని తింటారు కాబట్టి ఆ రెస్టారెంట్ల మీద దాడులు చేసి ఆ సాసును తీసి అక్కడున్న చిత్రపటాల మీద చల్లి వాళ్ళ నిరసన వ్యక్తం చేసిండ్రు. ప్రపంచం మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా రైతు అనేవాడు రారాజు. ఈ భూమి ఉన్నంత వరకు, ఈ భూమి తన మనుగడను కొనసాగించేంత వరకు రైతు అనేవాడు రారాజు. రైతు లేని సమాజాన్ని చూడలేం, రైతు లేని దేశాన్ని చూడలేం. వ్యవసాయమే భారతదేశానికి వెన్నెముక. కాబట్టి వ్యవసాయాన్ని మనం కాపాడుకోవాలి. రేవంత్ రెడ్డి గారు, నీ గురువైన చంద్రబాబు నాయుడు చేసినట్టు మీరు చేయకండి. మీ గురువైన చంద్రబాబు నాయుడు గారు రైతులకు కరెంటు ఇవ్వకుండా మీటర్ల బాయిల కాడ మీటర్లు పెట్టి రైతులు కూడా కరెంటు బిల్లులు కట్టాలని ఇబ్బంది పెట్టినప్పుడు రైతులు తిరగబడి ధర్నాలు చేస్తే రైతులను బషీర్బాగ్ కాడ గుర్రాల మీద పోలీసులను పంపించి కాల్చి పిట్టల కాల్చినట్టు కాల్చి చంపించుడు మీ గురువు గారు సిబిఎన్ చంద్రబాబు నాయుడు. మీరు వారి లెక్క చేయకండి. రైతులను మీరు ప్రేమగా చూడండి. రైతుల ఎడల మీరు నిజంగా చేయవలసిన హామీలన్నీ క్లియర్ చేయండి. రైతులు ఎవ్వరికి కూడా బానిసలు కాదు. రైతులు ఎవ్వరికి కూడా, నిజం చెప్తున్నా, రైతులు ఎవ్వరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. రైతు అన్నవారే రారాజు. మీ హక్కుల కోసం మీరు పోరాడండి. ఇప్పుడు నెక్స్ట్ మీరు రైతులకు ఖచ్చితంగా రైతు భరోసా 15,000 రూపాయలు వేయాలి. మీరు ఎంత ఇబ్బందులు పడ్డా వేయాలి. దానికి మార్జిన్ పెడతాం, 5 ఎకరాల లోనికి వేస్తాం, 10 ఎకరాల లోనికి వేస్తాము, 2 ఎకరాల లోనికి వేస్తాము. ఈ ముచ్చట్లను బంద్ పెట్టుర్రి. ఈ దాఫాల మొత్తం ఎంతమంది కాస్తులు ఉన్నారు, ఎంతమంది సాగు చేస్తాను, ఎంతమంది సాగు రైతులుగా ఉన్నారో అందరి యొక్క డాటా తీసుకోనండి. మీ మండలాల వారీగా మీకున్న ఉంటారు కదా వ్యవసాయ విస్తీర్ణ అధికారులు, వారి నుండి మీరు డాటా తెప్పించుకోండి. మీ అగ్రికల్చర్ ఆఫీసర్ల నుండి డాటా తెప్పించుకొని ఆ డాటా ప్రకారము మీరు రైతు బంధు ఎంతమందికి పడుతుంది, ఎంతమందికి పడలే, ఇంకెంతమందికి ఇవ్వాలనేది ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి. అదేవిధంగా మీరు రైతు రుణమాఫీ మీద కూడా రివ్యూ మీటింగ్ పెట్టండి. 2 లక్షల రూపాయలు ఏ రైతుకైతే రుణం కలిగి ఉన్నాడో ఆ రైతుకి ఖచ్చితంగా రుణమాఫీ చెయ్యండి. రైతులు బాధపడితే, రైతులు శ్రమ పడితే, రైతులు గోస పడితే అది దేశానికి రాష్ట్రానికి అరిష్టం. రైతు అన్నవాడు సుభిక్షంగా ఉండాలి, రైతు అన్నవాడు సంతోషంగా ఉండాలి. రైతు కనులలో కన్నీళ్లు ఉండదు, రైతు ముఖంలో చిరునవ్వు ఆనందం ఉన్నప్పుడే ఆ వ్యవసాయము అభివృద్ధి చెందుతుంది, దేశము సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్రము సుభిక్షంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు అనుకున్నట్టుగా మీరు ఏవైతే చెప్పినారో డిసెంబర్ 9వ తారీఖు నాడున ఖచ్చితముగా రైతు రుణమాఫీ 2 లక్షలు ఎట్ ఏ టైం క్లియర్ చేస్తానన్నారు. ఎట్ ఏ టైం క్లియర్ చేయండి. రైతు భరోసాకు మీరు కట్టుబడి ఉండండి. అదేవిధంగా రైతులకు ఏదైతే రైతు బీమా ఉన్నదో దాన్ని కూడా కంటిన్యూ చేయండి. రైతులకు కావాల్సిన ప్రతిదీ సమకూర్చండి రేవంత్ రెడ్డి గారు. రైతు అనే అంశాన్ని మీరు ఏ కొద్దిగా కూడా నెగ్లెక్ట్ చేసినా మరొక ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో రాబోతుంది. దానికి మీరు అవకాశం ఇచ్చిన వారు అవుతారు. అది రైతుల ద్వారా రాబోతుంది, అది ఎవరి ద్వారా రాబోతుందని కాదు, రైతుల ద్వారానే రాబోతుంది. ఒక్కసారి కేటీ రామారావు గారు ఇక్కడ రైతుల గురించి ఏం మాట్లాడుతాడో చూడండి.
డిసెంబర్ 9 ముందు ప్రెస్ మీట్ పెట్టిండు. kcr అనుకుంటాడు రుణమాఫీ చేసిన కదా, చేయంగానే 2 సార్లు రుణమాఫీ చేసిన కాబట్టి రైతులు నాకే ఓటేస్తారు అనుకుంటుండు. నేను మా రైతన్నలకు చెప్తున్నా, మీ రుణమాఫీ అయిపోతే మంచిది, అర్జెంట్ గా బ్యాంకు కోనరి, డిసెంబర్ 9 నాడు నేను వస్తున్నా, 2 లక్షల రుణం తెచ్చుకోండి, ఇప్పటిదాకా తెచ్చుకోని వాళ్ళు ఉంటే కూడా వెంటనే పోయి తెచ్చుకోండి అని రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట వాస్తవం కాదా? చూడలేదా మీరు వీడియోలు? 2 లక్షలు తెచ్చుకోండి తెచ్చుకోండి అంటే మనోళ్ళు కూడా పాపం పోయి తెచ్చుకున్నారు. మా గిరిజన సోదరులు, మా దళిత సోదరులు, రైతులు తెచ్చుకున్నారు. చిన్న సన్నకారు రైతులు ఆశపడ్డారు, తప్పేం లేదు, తెచ్చుకున్నారు. మరి ఏమైనా డిసెంబర్ 9 నాడు సంతకం పెడతా 2 లక్షల రుణమాఫీ అయిపోతుంది అన్నాడు. అది ఏమాయంటే మళ్ళీ కోపం వస్తుంది వాళ్ళకు.
ఎందుకు కేటీ రామారావు గారు మాట్లాడుతున్నారంటే, kcr నిజం చెప్తున్నా, ఎక్కడ ఏం చేసినా కానీ రైతులకు ఏనాడు కూడా తన పరిపాలనలో ఇబ్బందులు పెట్టలే. రైతుల రివ్యూ మీటింగ్లు పెట్టిండు రైతుల పైన, సాగు వ్యవసాయం గురించి, సాగు రైతుల గురించి, అదేవిధంగా కౌలు రైతుల గురించి చెప్పాలంటే kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన రైతు బంధు ఎంత చక్కగా 7 దాఫాలుగా పడింది. ఎంత చక్కగా పడింది, లక్షల కోట్ల రూపాయలు రైతుల ఒడిలోకి చేరినాయి. ఎంతోమంది రైతులు అభివృద్ధి చెందిండ్రు, ఎంతోమంది రైతులు సంతోషపడ్డారు. అలాంటి సంతోషాన్ని రేవంత్ రెడ్డి గారు కూడా అతి త్వరలో తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.